ఇప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. తెలంగాణలో మనం చూసుకున్నట్లయితే మంటల్లో అంకుర హాస్పిటల్లో అయితే ఫైర్ మంటలు అయితే రావడం జరిగింది. భయాందోళనలో స్థానికులు అయితే ఉన్నారన్నమాట. సో మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇది మనకి హైదరాబాద్ నగరంలోని హైదరాబాద్లోని మెహదీపట్నంలో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. అంకుర హాస్పిటల్లో పెద్ద ఎత్తున మంటలు అయితే ఎగసిపడుతూ ఉన్నాయి. సమాచారం అందుకున్న అగ్నిమాపక సిబ్బంది ఘటనా స్థలం చేరుకుని మంటలను అయితే అదుపు చేస్తున్నారు. ఆసుపత్రి భవనంలో పెద్ద ఎత్తున మంటలు ఎగసిపడుతూ ఉండటంతో సహాయక చర్యలు కూడా ఆటంకంగా మారింది. అగ్ని ప్రమాద ఘటనతో అప్రమత్తమైన ఆసుపత్రి సిబ్బంది రోగులను బయటకు అయితే తీసుకొచ్చేందుకు ప్రయత్నిస్తూ ఉన్నారు. ఆసుపత్రి నిర్వహిస్తున్న 6 అంతస్తుల భవనం మొత్తం కూడా మంటలు వ్యాపించడంతో స్థానికులు భయాందోళనకు అయితే గురవుతున్నారన్నమాట. ఈ విధంగా పెను ప్రమాదం అయితే సంభవించింది. ఇప్పుడే మనకి హైదరాబాద్ నగరంలోని ఇప్పుడు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీకు వీడియో రూపంలో అందిస్తూ ఉంటాను నేను. ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా ఇవ్వడం అయితే జరుగుతూ ఉంటుందన్నమాట.